నా ఈ జన్మ నీ ప్రేమకే సొంతం. మరో జన్మంటూ ఉంటే అది నీ ప్రేమకే అంకితం. ఎన్ని జన్మలెత్తినా నువ్వు నన్ను ప్రేమిస్తావో లేదో తెలియదు, కానీ నిన్ను ప్రేమించడం కోసం నేను ఎన్ని జన్మలైనా ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాను. మరో జన్మలో నువ్వు మనిషిలా పుట్టినా, నేను మర మనిషిలా పుట్టినా నా మనసు నీకే సొంతం. నువ్వు చిన్న జీవిలా పుట్టినా, నేను పెద్ద జంతువులా పుట్టినా నా జీవితం నీ కోసం చేస్తాను అంకితం. నువ్వు చిట్టి చీమలా పుట్టినా, నేను పగబెట్టే పాములా పుట్టినా నువ్వు కట్టిన పుట్టలోనే చేద్దాము కాపురము. నువ్వు నేల మీద తిరిగే ఈగలా పుట్టినా, నేను ఆకాశంలో ఎగిరే తూనీగలా పుట్టినా నా రెక్కలతో ఎత్తుకెళ్ళి ఆకాశంలో చేస్తాను ప్రేమ విహారం. ఎన్ని జన్మలు మారినా, ఎన్ని రూపాలు మారినా నా హృదయం నీ కోసం భూతద్దంలా ఎతుకుతూనే ఉంటుంది. నా మనసు నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.